Hi hello viewers, నేను మీ మేరుగు రాజేష్. మిత్రులారా, నిన్న ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో BC Bandh ఉందో, బంద్లో భాగంగా ఎంతమంది ఎన్ని కులాల వాళ్ళు పాల్గొన్నారో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. బంద్కు దూరంగా కీలక నేతలు, సైలెంట్గా ఉన్న బీఆర్ఎస్ బీజేపీ అగ్రనేతలు, టీఆర్పీ అధ్యక్షుడు తీన్మార్ మల్లన్న సైతం. అయితే నిన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానైతే BC Bandh అయితే కొనసాగింది. ఈ బంద్లో భాగంగా ఎంతమంది పాల్గొన్నారు ఎంతమంది పాల్గొన్నారు అంటే అటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అగ్రనేతలు, అటు బీజేపీకి సంబంధించిన అగ్రనేతలు, టీ ఇటు టీఆర్పీ పార్టీ అధ్యక్షుడు తీన్మార్ మల్లన్న కూడా ఆ బంద్లో ఏడ కూడా పాల్గొనడం పాల్గొనలేడు. అంటే రోజు పొద్దుగాలైతే మేము బీసీలకు మద్దతు ఇస్తున్నాం, ఇది ఇస్తున్నాం, అది ఇస్తున్నాం అని చెప్తున్నారు. మరి నిన్న ఆ బంద్లో అటు రామచంద్రరావు ఎందుకు పాల్గొనలే, ఇటు ktr ఎందుకు పాల్గొనలే, ఇటు హరీష్ రావు ఎందుకు పాల్గొనలే, అటు తీన్మార్ మల్లన్న ఎందుకు పాల్గొనలే? ఇక తీన్మార్ మల్లన్న రోజు పొద్దుగాలే చెప్తూనే ఉంటాడు, మేము బీసీల కోసము ఇక బీసీల కోసమే పోరాటం చేస్తాం, బీసీల తరపునే కొట్లాడతామని చెప్పి తీన్మార్ మల్లన్న చెప్తాడు. సో ఆయనను విమర్శించ విమ అంటే విమర్శన కాదు, రోజు పొద్దుగాలేసి ఆయన చెప్పేది నేను చెప్తున్నా ఆడ జరిగేది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త బంద్ను శనివారం చేపట్టింది. ఈ బంద్కు రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు మద్దతు తెలిపారు తెలిపాయి, బంద్లో పాల్గొన్నాయి. కానీ బీఆర్ఎస్ పార్టీ కీలక నేతలు ktr, హరీష్ రావు దూరంగా ఉన్నారు. మద్దతు ప్రకటించి పాల్గొన పాల్గొ పాల్గొనకపోవడం ఏంటి నీ
ఏంటని బీసీ
పాల్గొనకపోవడం ఏంటి అని బీసీలు నిలదీస్తున్నారు. ఏ బీసీలకు నిన్న రోజు ktr, హరీష్ రావు ఇంతమంది బీసీలో పా బీసీ బంద్లో పాల్గొంటామని చెప్పారు. మరి ఎందుకు మీరు పాల్గొనలేరు అంటే మీరు బీసీలను చిన్న చూపు చూస్తున్నట్టు క్లియర్గానైతే ఏర్పడుతుంది. మీ అగ్రవర్ణ కులాల దగ్గర మీరు ఈ బీసీ బంద్లో పాల్గొంటే మీకు ఆడ మిమ్మల్ని పిసికెత్తారని చెప్పి మీరు కూడా పక్కన తప్పుకున్నారు. అంటే మీరు కేవలం ఏడా ఏనో సీమంతం ఉండే మీ అగ్రవర్ణ కులాలలో బీసీలు ఎక్కువ ఉండే ఈ జనాభాలో మీరు పాల్గొనకుండా మళ్ళీ ముందుకు స్టేట్మెంట్లు, పేపర్ స్టేట్మెంట్లు, మేము బీసీల తరపున ఉండి కొట్లాడతాం, మేము బీసీల పక్షాన్నే ఉంటామని చెప్పి వెనుక నుంచి మాట్లాడతారు. ఇదేనా మీరు చేసే పద్ధతి? ఇక రామచంద్రరావు ఏమనంటే ఆ బీజేపీ పార్టీ అంటది ఇట్లా చెప్తాం మేము అట్లా చెప్తాం అంటది. ఇక కనీసం ఏడ కూడా పాల్గొన్నట్టయితే కనిపించలే అగ్రవర్ణ కులాల వాళ్ళు. మరి ఏంది ఇట్లా ఎందుకోసం అంటే బీసీలు అంటే ఇంత చిన్న చూపు చులకన కనబడుతురా?
చెప్పు నీకు.
మరి ఇన్ని ఇంతమంది పాల్గొంటుర్రు, మరి ఎందుకోసం ఈ రిజ బీసీ రిజర్వేషన్ సంబంధించి మీరు అన్ని పార్టీలో మేము మద్దతు ఇస్తామంటారు, మరి ఆ పార్లమెంట్లో మీరు ఎందుకు ఒత్తిడి తీసుకొస్తలేరు బీజేపీ నాయకులు? పిడికలంతా లేని మీ అగ్రవర్ణ కులాల కుల కులాల కోసము మీరు వెనక తప్పుకుంటుర్రు, వాళ్ళకి భయపడి డైరెక్ట్గా భయపడి వెనక తప్పుకున్నట్టు లెక్క. మరి మీకు ఓటేసి గెలిపించిన బీసీల కోసం మీరు రోడ్లు ఎందుకు ఎక్కుతలేరు?
రోడ్లు ఎందుకు ఎక్కుతలేరు? నిన్న రోడ్ల మీద ఎక్కింది మొత్తం ఉన్నది బీసీలు తప్ప ఆడ అగ్రవర్ణ కులాలలో తక్కువ తక్కువ వందల ఎనభై శాతం బీసీలే ఉంటే ఇరవై శాతం కూడా అగ్రవర్ణ కులాలలో లేరు. అంటే ఇట్లా చేస్తుర్రు మీరు. కేవలం ఓట్ల కోసం వీళ్ళని నమ్మిస్తారు. ఇక అందరూ అజ్జెత్తున్నాం, ఈ మద్దతు ఇస్తున్నాం, ఆ మద్దతు ఇస్తున్నాం అంటారు. ఇక కొంచెం ఇక మా బీసీలో కూడా కొంచెం మంది ఇట్లా అరే వీళ్ళు ఇస్తారు అది అనగానే మా వాళ్ళు కొంచెం ఇట్లా తృప్తి పడతారు కదా, మీరు వెనక చేసే పని మీరు చేస్తారు.